పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఉమ్మడి కూటమి జనసేన ఎన్నికల ప్రచార సభలో స్థానిక వైసీపీ నేత కొట్టుపై తీవ్ర అవినీతి ఆరోపణలు చేసిన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ. పెద్దతాడేపల్లి, వెల్లమిల్లి, వెంకట్రామన్నగూడెం గ్రామాల్లో పర్యటన సందర్భంగా ఘాటు వ్యాఖ్యలు చేసిన వలవల బాబ్జీ. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్, బీజేపీ ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ దుర్మార్గుడి పాలనలో అనేక రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే, ఇక్కడున్న ఉప ముఖ్యమంత్రి డబ్బు కోసం తప్పితే ఏ పనైనా ఎవరికైనా చెయ్యాలంటే మాత్రం అతనికి చెయ్యే రాదని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తూ, అవినీతి తిమింగలంలా కొట్టు సత్యనారాయణ అనే వ్యక్తి ప్రతి చోట కూడా దారుణమైన మరి కరప్షన్ చేస్తూ ఉన్నాడు.
నాది అప్పుడే అయిపో ఏంటి 2 hot 1 వచ్చేసింది. ఎండ ఎలా ఉంటుంది? ఎండ
లేఅవుట్ అయితే 5 లక్షలు, నాన్ లేఅవుట్ అయితే 10 లక్షలు, ఎవరైనా ఇల్లు కట్టుకుంటూ ఉంటే 5 లక్షలు, ఇలా దోపిడీ చేసిన వ్యక్తి కొట్టు సత్యనారాయణ అని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఏదైతే మీ గ్రామ సమస్యలు ఉన్నాయో అది మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరికీ కూడా ఈ సమస్యలన్నీ ఖచ్చితంగా తీర్చే ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
తీసి పెడతాను ఇక్కడ.
ఆ మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారిని గ్లాస్ గుర్తు మీద వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలి. అలాగే భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఆయన అతి సామాన్యమైన వ్యక్తి.
సామాన్యుడు
30-40 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్తగా మరి వెలుగొందిన వ్యక్తి.
రోజు అలవాటు.
ఆయన్ని పార్లమెంట్ టిక్కెట్ ఇచ్చి గౌరవించిన భారతీయ జనతా పార్టీ మరి ఏదైతే మోడీ గారు, అమిత్ షా గారు ఎంపిక చేశారో, మరి సామాన్యులకు కూడా పార్లమెంట్కి వెళ్ళే అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యంగా వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, బీజేపీ పార్లమెంటు సభ్యుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మరి గతంలో ఇక్కడ మంత్రిగా మరి మాణిక్యాలరావు గారు, అలాగే పార్లమెంటు సభ్యుడిగా మన గోకరాజు గంగరాజు గారు ఉన్న మూలన మనకి నిట్ అనే కాలేజీ ఈ తాడేపల్లిగూడానికి మరి పెద్ద యూనివర్సిటీ రావడం జరిగింది.
నీళ్ళలో పెట్టుకో, ఎండలో పెట్టు, నీళ్ళలో పెట్టుకో.
అలాగే ఈవేళ శ్రీనివాస్ వర్మ ఎంపీగా అయితే మరి భారతీయ జనతా పార్టీ నుంచి ఖచ్చితంగా మంచి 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 పథకాలని మనం తీసుకురావడానికి అవకాశం ఉంటుందని, కాబట్టి ఆయనకి కమలం గుర్తు మీద ఓటేసి ఖచ్చితంగా ఎక్కడా క్రాస్ ఓటింగ్ లేకోకుండా రెండు కూడా సమానంగా వచ్చేలాగా మరి మొదటి ఓటు కమలం గుర్తుకి, రెండో ఓటు 5వ నెంబర్ గుర్తులో గ్లాసు ఉంటుంది, ఆ గ్లాసుకు ఓటు వేయవలసిందిగా తెలియజేస్తూ మరి మీ అందరూ కూడా అద్భుతమైన మెజార్టీ ఇస్తారని చెప్పి తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మూడు ఎక్కడ ఉంది? మూడు ఎక్కడ ఉంది? మూడు ఎక్కడ ఉంది? చెరువు దగ్గర. ఇక్కడ మాట్లాడాలంటే
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.